అందరికీ నమస్తే అండి. నిన్న ఉదయం నుంచి అనుకుంటా ప్రశాంత్ కిషోర్ గారి సర్వే అని ఒక సబ్జెక్ట్ బాగా వైరల్ అవుతుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ గ్రూపుల్లో విపరీతంగా కొన్ని ఇమేజెస్ హల్చల్ చేస్తున్నాయి. ప్రీ పీకే సర్వే అనంతపురం జిల్లాలో పద్నాలుగు స్థానాలు, టీడీపీకి టీడీపీ ప్లస్ జనసేనకు పన్నెండు, వైసీపీకి రెండు అని, శ్రీకాకుళం జిల్లాలో పది స్థానాలు, టీడీపీ జనసేనకు తొమ్మిది, వైసీపీకి ఒకటని, కృష్ణా జిల్లాలో మొత్తం పదహారు స్థానాలు, టీడీపీ ప్లస్ జనసేనకు పద్నాలుగు, వైసీపీకి రెండు అని, పశ్చిమ గోదావరి జిల్లాలో మొత్తం పదిహేను, టీడీపీ ప్లస్ జనసేనకు పద్నాలుగు, వైసీపీకి ఒకటని, విశాఖపట్నం జిల్లాలో పదిహేను ఉంటే టీడీపీ ప్లస్ జనసేనకు పదమూడు, వైసీపీకి రెండు అని, కడప జిల్లాలో మొత్తం పది స్థానాలు ఉంటే వైసీపీకి ఐదు, టీడీపీకి ఐదు అని, మొత్తం రాష్ట్రం మొత్తం మీద నూట డెబ్బై ఐదులో టీడీపీ ప్లస్ జనసేనకు నూట నలభై మూడు అని, వైసీపీకి ముప్పై రెండు సీట్లే అని ఒకటి బాగా వైరల్ చేస్తున్నారు. ప్రకాశం జిల్లాలో మొత్తం పన్నెండు సీట్లు ఉంటే టీడీపీ ప్లస్ జనసేనకు పది, వైసీపీకి రెండు అని, నెల్లూరు జిల్లాలో మొత్తం పది ఉంటే టీడీపీ ప్లస్ జనసేనకు ఏడు, వైసీపీకి మూడు, గుంటూరు జిల్లాలో పదిహేడు ఉంటే టీడీపీ ప్లస్ జనసేనకు పదహారు, వైసీపీకి ఒకటని, విజయనగరం జిల్లాలో మొత్తం తొమ్మిది ఉంటే టీడీపీ ప్లస్ జనసేనకు ఆరు, వైసీపీకి మూడు అని, కర్నూలు జిల్లాలో పద్నాలుగు ఉంటే టీడీపీ ప్లస్ జనసేనకు పది, వైసీపీకి నాలుగు అని, తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిదిలో వైసీపీ ప్లస్ టీడీపీ ప్లస్ జనసేనకు పదిహేడు, వైసీపీకి రెండు అని, ఇలా జిల్లాల వారీగా ప్రశాంత్ కిషోర్ గారి లేటెస్ట్ సర్వే ఇది అని ఒకటి రిలీజ్ చేశారు. ఇది అథెంటికేషన్ ఏంటి? ప్రశాంత్ ప్రశాంత్ కిషోర్ ఏమైనా అఫీషియల్గా చెప్పాడా? ప్రశాంత్ కిషోర్ ఏమైనా అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో ట్వీట్ చేశాడా? ప్రశాంత్ కిషోర్ ఏమైనా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడా? లేదా ప్రశాంత్ కిషోర్ ఏమైనా ప్రెస్ మీట్ పెట్టి వెల్లడించాడా? లేదు కదా. Prasanth Kishore Survey అంటే ప్రశాంత్ కిషోర్ సెపరేట్గా సర్వేలు చేయట్లా. ఆయన టీం ఐప్యాక్ టీము, ఐప్యాక్ ఆంధ్రప్రదేశ్లో వైసీపీ కోసం పనిచేస్తుంది. ప్రశాంత్ కిషోర్ సెపరేట్గా పొలిటికల్ స్ట్రాటజీ సిఫాలజిస్ట్గా ఏ పార్టీకి ప్రస్తుతం పనిచేయట్లా. సో ఆయన ఏమీ సర్వేలు చేయడం లేదు. మరి ఆయన సర్వేని ఎలా రిలీజ్ చేస్తారు? నేను ఉన్నత స్థాయి నాయకులతో మాట్లాడా. ప్రశాంత్ కిషోర్ గారు చేసిన చివరి సర్వే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్. ప్రశాంత్ కిషోర్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేసిన చివరి సర్వే, ఆయన టీంతో చేసిన చివరి సర్వే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్. అప్పుడే ఆయన వైసీపీకి ఒక రిపోర్ట్ ఇచ్చాడు. వంద మంది ఎమ్మెల్యేలు ఓడిపోతారు, ఇప్పుడున్న వాళ్ళలో వంద మంది ఓడిపోతారు, సో మార్చుకోండి, ఈ నియోజకవర్గాల్లో ఇలా మార్చండి, ఈ నియోజకవర్గాల్లో ఇలా మార్చండి, ఇంకా టైం ఉంది కదా, ఇంకో టూ ఇయర్స్ టైం ఉంది కాబట్టి మార్పులు చేర్పులు చేసుకోండి అని చెప్పి ఆయన కొన్ని సలహాలు సూచనలతో వైసీపీకి ఒక లిస్ట్ ఇచ్చాడు. అదే ఆయన చేసిన చివరి సర్వే. సో టీడీపీ జనసేనకు నూట నలభై మూడు, వైసీపీకి ముప్పై రెండు అని ఎవరో క్రియేట్ చేసిన సర్వే. అది ఎవరో క్రియేట్ చేశారు. నేను ఇక్కడ అన్ని సీట్లు టీడీపీకి జనసేనకు రావు అని చెప్పట్లేదు, వస్తాయి అని కూడా చెప్పట్లేదు.
సో ఈ సర్వే నిజం కాదు అని మాత్రమే చెప్తున్నా. అంటే ఈ సర్వే రూపంలో వస్తున్నది ప్రశాంత్ కిషోర్ గారు సర్వే చేయలేదు అనేది మాత్రమే చెప్తున్నా. ఏదో ఇక్కడ నాకు టీడీపీ ప్లస్ జనసేన వాళ్ళు నన్ను తిట్టాల్సిన పనిలా, నేను అన్ని సీట్లు రావు అని నేను చెప్పట్లా. కానీ ఈ సర్వే అఫీషియల్ కాదు, అథెంటికేషన్ లేదు, ఎవరో క్రియేట్ చేసి వదిలారు. మేబీ అందులో వచ్చిన ఫిగర్స్ నిజం కావచ్చు. ఎక్కడ నిజమవుతాయి? కడపలో ఐదు గెలిచేస్తుందా టీడీపీ ప్లస్ జనసేన? కడప జిల్లాలో గెలవలేరు. కర్నూలు జిల్లాలో పది గెలిచేస్తారా టీడీపీ ప్లస్ జనసేన? గెలవలేరు. గుంటూరు జిల్లాలో పదిహేడుకి పదహారు గెలిచేస్తారా టీడీపీ ప్లస్ జనసేన? గెలవలేరు. సో వైసీపీని మరీ అంత చిన్న చూపు చూడాల్సిన పని లేదు. వాళ్ళు ఇప్పటికీ కూడా మోర్ దాన్ సెవెంటీ సీట్స్లో బలంగా ఉంది వైసీపీ. సో ఇటువంటి ఇవ్వడం వలన ప్రశాంత్ కిషోర్ పేరుతోనో ఇంకెవరి పేరుతోనో ఇంకెవరి పేరుతోనో ఇటువంటి సర్వేలు రిలీజ్ చేసుకోవడం వలన ఆ పార్టీకి ఏదో కాన్ఫిడెన్స్ క్రియేట్ అవుద్దేమో తప్ప నిజానికైతే ఇది వాస్తవం కాదు. సో నా ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం, నన్ను నమ్ముతున్న వాళ్ళ కోసం, నన్ను చాలామంది అడిగారు కాబట్టి నేను వీడియో చేశాను. నేను నాకు నిన్న పొద్దున్నే ఎవరో పంపించారు, పట్టించుకోవాలా, పక్కన పెట్టేశా. నిన్నటి నుంచి వస్తూనే ఉన్నాయి. ఈవెన్ ఇప్పుడు కూడా ఏడు యాభై ఏడు అయింది. ఇదిగో టైం ఏడు యాభై ఏడు అయింది. నేను వీడియో చేస్తున్న టైంకి సమయానికి ఏడు యాభై ఏడు టైం అయింది. ఈ ఏడు యాభై ఏడుకి ఎందుకు ఇప్పుడు వీడియో చేశానంటే, ఒక పర్సన్ ఏడు యాభైకి నాకు మెసేజ్ పెట్టారు. ఆ నెంబర్ నేను చూపించకూడదులే. ఒక పర్సన్ ఏడు యాభైకి నాకు ఇవన్నీ పంపించారు, వీడియో చేయండి అని అడిగారు. నాకు నిన్నటి నుంచి ఒక ఎనభై మంది నా వాట్సాప్లో ఇవి పంపించారు, కొంతమంది మెయిల్ చేశారు. నేను ఇటువంటి మీద రెస్పాండ్ అవ్వకూడదు, అలా రెస్పాండ్ అయితే నన్ను ఖచ్చితంగా టీడీపీ వాళ్ళు తిడతారు, ఏంటి మాకు అనుకూలంగా వచ్చిన సర్వే నువ్వు అబద్ధం అంటావు అని అనుకుంటారు. సో నా సబ్స్క్రైబర్స్ కోసం నేను చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నా. అది ప్రశాంత్ కిషోర్ చేసిన సర్వే కాదు. ప్రశాంత్ కిషోర్ ఆ సర్వే చెయ్యలేదు. ప్రశాంత్ కిషోర్ నిజంగా సర్వే చేస్తే అఫీషియల్గానే ఆయన చెప్పేవాడు, లేదా ఇంటర్నల్గా అయినా టీడీపీకో ఎవరికో రిపోర్ట్ ఇచ్చేవాడు. టీడీపీ వాళ్ళు ఎవరు ఇటువంటి సర్వే అయితే చేయించలేదు. సో ఇది అయితే మాత్రం ఎవరో క్రియేట్ చేశారు, ప్రశాంత్ కిషోర్ పేరుతో ఎవరో క్రియేట్ చేశారు. ఆయన ఒక పొలిటికల్ ఐకాన్ కాబట్టి, ఆయనకు ఒక ఇమేజ్ ఉంది కాబట్టి ఆయన పేరిట ఎవరో క్రియేట్ చేసి ఉంటారు తప్ప ఇదైతే వాస్తవం కాదు. దయచేసి ఇది నమ్మవద్దు. వైసీపీని అంత ఈజీగా తీసిపడేయాల్సిన అవసరం లేదు. వైసీపీకి ఇప్పుడు ఇప్పటికీ కూడా చాలా వర్గాల్లో బలమైన ఓటింగ్ ఉంది. నూట నలభై మూడు సీట్లు గెలిచేయడానికి టీడీపీ ఏమీ అంత పొడిచింది కూడా ఏమీ లేదు. వైసీపీ మీద వ్యతిరేకతను అందుకోవట్లేదు. చాలా చోట్ల పర్మనెంట్ లీడర్షిప్ లేదు. టీడీపీకి ఉండాల్సిన దరిద్రాలు ఇప్పటికీ వెంటాడుతూనే ఉన్నాయి. ఇంకా నేను ఎక్కువ మాట్లాడే కొద్దీ నేను చాలామందికి శత్రువుని అయిపోతాను కాబట్టి చెప్పాల్సిన పాయింట్ సూటిగా స్పష్టంగా చెప్పేశాను. Thank you very much. Maybe wave వస్తే ఎవరూ ఆపలేరు. నిజంగా టీడీపీ జనసేన వేవ్ వస్తే ఎవరూ ఆపలేరు. నూట అరవై సీట్లు గెలిచేయచ్చేమో. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అన్నారు కదా నూట అరవై ఒక్క సీట్లు టీడీపీ జనసేనకు వస్తాయని. మేబీ అదే నిజం కావచ్చు. వేవ్ వస్తే ఎవరు ఆపలేరు. ఆ వేవ్ని ఎవరు ముందే పసిగట్టలేరు. Thank you.